సరే, నీ ఇష్టం.
అబ్బా!
నాకు కావాలి.
లేదు, నీకు ఎగ్ లేదు, నాకే ఎగ్గు.
సరే.
ఆ? ఏం చేస్తున్నావే? నేను ఎగ్ తింటా అమ్మా, నువ్వు ఫ్రూట్స్ తిని ఈరోజు. వద్దని చెప్పానా?
మమ్మీ, నువ్వు కాల్ చేస్తే వెళ్ళిపో.
నీకు ఎగ్ కావాలా? వన్ ఎగ్గా టూ ఎగ్గా?
Two egg.
Two egg నువ్వు తింటావా అసలు?
One egg, one egg.
One egg చాలా నీకు? నీకు డాక్టర్ ఎగ్ తినొద్దన్నారమ్మా. డాక్టరు ఎగ్ తినొద్దన్నారు. వద్దని చెప్పానా?
సరే, కొంచెం.
అయ్యో, దేనికమ్మా కర్చీఫు?
నాకు ఏం పో.
ఆ?
మా ఇంటికి రా.
మీ ఇంటికి రావద్దా? మీ ఇల్లేది అసలు?
మా ఇంటి ఇది ఉంది.
మరి నా ఇల్లేది?
నీళ్ళ నీళ్ళు కొన్నది.
<laughs> మీ ఇల్లే కొండ మీద ఉంది, ఇదే మా ఇల్లు. అయ్యో,
నా నీళ్ళు. నా ఇల్లు.
నీకు ఎవరైనా ఇచ్చారేంటి? ఇది నా ఇల్లు.
మమ్మీ.
ఇది మా డాడీ నాకు ఇచ్చారు ఇల్లు.
కాదు, నీ డాడీ అల్లు కొండ మీద ఉంది.
మీ డాడీ నీకు కొండ మీద ఇచ్చారు ఇల్లు.
లేదు, వాళ్ళదే కొండ మీద, నీది ఎప్పుడైనా ఉందా?
రుద్విన్, సరే నీ ఇష్టం చెప్పు ఒకసారి.
ఇదిగో ఇదిగో, నువ్వు ఫ్యాన్ వేసి ఎగిరిపోద్ది.
నేను ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతానా?
చూడు ఇప్పుడు.
అవునా? కాదు, అది కాదు, నీ ఫేవరెట్ డైలాగ్ చెప్పమ్మా. సరే నీ ఇష్టం అని ఒకసారి ఒకసారి వదిలేదు, ఇక్కడ నీకే పెడతాను. రుద్విన్, ఈ డైలాగ్ చెప్పు, సరే నీ ఇష్టం అని.
నేను తింటున్న ఫ్రూట్స్.
ఏం తినకుండా వేసుకోవాలా?
నువ్వు దొంగవి, నీకు ఎగ్ ఇవ్వను నేను.
ఏం తినకుండా వేసుకోవాలా?
ఇస్తాను.
ఇవ్వను.
ఇస్తాను.
తెచ్చా వాటర్ ఫాస్ట్ వేసుకో.
పా, ఇవ్వనా?
ఏం వాటర్?
దా.
నువ్వు తినకూడదని చెప్పానా?
ఏది? ఇదే.
మమ్మీ.
చికిత, నువ్వు నా చికిత.
అమ్మ చూడు.
అయ్యో, నేనేమన్నాను నాన్న నిన్ను? నువ్వు నా చిన్న చికిత అన్నాను.
హాఫ్ అన్ అవర్ అయిపోయాక వేసుకోవాలి.
అయ్యో,
ఏం ఎన్ని ఉన్నాయి? మూడు.
ఏంటైంది? కూర్చో.
ఏవి ఏవి రెండు.
హాఫ్ అన్ అవర్ అయిపోయాక.
దొంగ.